హాయ్ హలో నమస్తే, నేను మీ yerravaram kodalni. ఏంటమ్మా బాబు ఎప్పుడో అప్లోడ్ చేయవలసిన వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నావు అంటారేమో. నేను అనుకున్నానండి వినాయక చవితి ఫెస్టివల్ అవగానే వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పేసి. బట్ మా ఇంట్లో ఒక పర్సన్ కి హెల్త్ ఇష్యూ వల్ల నా మనసు బాగోక, నా మైండ్ సరిగ్గా పని చేయక వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఆ వీడియోని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. వీడియో రావడం లేట్ అయినా వీడియో రావడం మటుకే పక్కా అండి. వినాయకుడి చవితికి వినాయకుడిని మా ఇంటి పక్కన ఉన్న షెడ్ లో అయితే వినాయకుడిని నిలబెట్టాము. ఇదంతా మా స్ట్రీట్ లో ఉన్న పిల్లల కాన్సెప్టే, మొత్తం వాళ్ళదే ఐడియాలజీ అంతా. వినాయకుడిని నిలబెట్టచ్చు అనేది ఆలోచనే వాళ్ళది. ఆ చిన్నప్పుడు ఫెస్టివల్స్ కూడా నేను అన్నిటికీ ముందు ఇలానే ఉండేదాన్ని. సో ఇప్పుడు వాళ్ళకి కోఆపరేట్ చేయాలని చిన్న మాట అంటే చాలు ఎర్లీ మార్నింగ్ లెగిసి వాళ్ళు చేసే పని చూడండి. మా షెడ్ మొత్తం డస్ట్ గా ఉంటే మొత్తం క్లీన్ చేసేస్తున్నారు. ఇంట్లో ఇక్కడ వస్తువు తీసి అక్కడ పెట్టమంటే ఏమి చేయరు కానండి. ఇక్కడ చూడండి మా వారు మా పిల్లలు ఎవరికి వాళ్ళు ఎవరికి తోచిన పని వాళ్ళు చేసేస్తూనే ఉన్నారు. సండే వస్తే లెగని వీళ్ళు అలాంటిది షెడ్ క్లీన్ చేయడానికి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి వచ్చి కూర్చున్నారండి. నెక్స్ట్ డే పూజకి కావాలని చెప్పేసి వీడైతే కొబ్బరికాయలు అయితే ఒలుస్తున్నాడు.
Day two.
రేపు వినాయకుడి చవితి అనగా ముందు రోజు డెకరేషన్ చేయడానికి ప్రిపరేషన్. సో నా ముందు అయితే ఇన్ని బంతి పూలు తెచ్చి పడేశారు. నేను ఇప్పుడు ఇదంతా మాల కట్టాలి. చుట్టూ బ్యాక్గ్రౌండ్ కి ఆర్టిఫిషియల్ దండలు అట్లా సెట్ చేసాం. బట్ వినాయకుడి దగ్గర అయితే బంతి పువ్వు దండలు ఉండాలని చెప్పేసి ఇవన్నీ గుచ్చుతున్నాను నేను. ఈ బంతి పూలు అయితే మా బావగారు తెప్పించారు. సో వీధిలో అందరూ కలిపి చేసుకుంటున్న ఫెస్టివల్ ఇది. ఫస్ట్ టైం మా స్ట్రీట్ లో వినాయకుడిని నిలబెట్టడం, అది మేము వచ్చిన తర్వాత పెట్టడం మాకు కూడా హ్యాపీనే. ఇప్పుడు తెల్లవారుతుందో ఎప్పుడు వినాయకుడి చవితి చేసుకుందామా అని పిల్లలంతా ఎదురు చూస్తున్నారు.
Day three.
ఇక డే త్రీ వినాయకుడి చవితి రోజు మా వదిన నేను కలిపి కుడియాలైతే చేయడం స్టార్ట్ చేసాం. వినాయకుడి కుడియాలంటే చాలా ఇష్టం కదా. మీకు ఎంతో ఇష్టమైన కుడియాలు గరిక అన్ని రెడీ చేసుకున్నాం. పూజకి సంబంధించిన అన్ని కూడా పక్కన పెట్టేసుకుని పులిహోర కూడా చేసాము. పిల్లలందరినీ ఆకలితో ఉండలేరురా తినేండి టిఫిన్ అంటే ఎవ్వరూ కూడా తినకుండా అట్లనే ఉన్నారు. అందుకని వాళ్ళకు కూడా భోజనం ప్రిపేర్ చేసి నేను రెడీ అయిపోయా. లోపల పూజకు కావాల్సిన అన్ని సదిరేసాం. ఇక బయటకు వచ్చేసరికి వినాయకుడిని చక్కగా అయితే అలంకరించారు. ఈ వినాయకుడి విగ్రహాన్ని అయితే మేమైతే ఎర్రవరంలో తీసుకున్నాం. ముందు రోజు నైట్ ట్వెల్వ్ కే వెళ్ళి విగ్రహాన్ని అయితే తీసుకున్నాం మేము. ఈ విగ్రహాన్ని అయితే స్వయంగా మా ఎర్రవరం వాళ్ళు చేసిందే. మినీ సైజ్ హైట్ నుంచి అక్కడ చాలా పెద్ద విగ్రహాలు అయితే చేశారు. అది కూడా నేను వీడియో షూట్ చేశాను. బట్ ఇన్ని రోజులు ఉంచడం వల్ల చాలా వీడియోస్ అయితే మిస్ అయిపోయాయి. బట్ ఊరికనే భారీ సైజ్ కన్నా ఇలా చిన్ని సైజుని పూజించుకున్న మనసుకు ఒక తృప్తి అనేది ఉంటుంది. మేమైతే చిన్నిగా ఫస్ట్ ఇయర్ కాబట్టి ఇట్లానే తీసుకున్నాం. ఇంకెప్పుడు కూడా ఈ సైజే తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాము. ఇదైతే మా రమేష్ అనే సెవెన్ కేజీస్ లడ్డు, మా బాబాయ్ ఏమో టూ కేజీస్ లడ్డు, ఇట్లా అందరూ లడ్డూలు అయితే తీసుకున్నారు.
ఏదేమైనా విగ్రహాన్ని పెద్ద పెద్ద పెట్టేసి పూజించేసి అక్కడ ఏం అనిపించదండి. చిన్న సైజ్ లో విగ్రహం తీసుకున్నా సరే పిల్లలందరూ కూడా ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కి లెగిసి వచ్చేవారు తెలుసండి. స్కూల్కి వెళ్ళే ముందు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కి వచ్చి అందరూ పూజ చేయించుకుని వెళ్ళేవారు చాలా భక్తితో. ఈవినింగ్ పూజకు కూడా పిల్లలందరూ హోంవర్క్స్ తెచ్చుకుని ఇక్కడే కూర్చుని రాసుకుని పూజ టైంకి అటెండ్ అవ్వి నైట్ నైన్ వరకు ఉండి ఇక్కడ నుంచే వెళ్ళేవారు అందరూ కూడా. ఇక ఆ రోజు మార్నింగ్ అయితే పూజ అయితే స్టార్ట్ చేసాం. పంతులు గారు ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా అక్కడ ఉన్నారు. ఫస్ట్ పూజ మాదే మా ఊర్లో అయితే. ఎంత పెద్ద వినాయకుడిని పెట్టినా వినాయకుడి ప్రతిబింబం మరొకటి తీసుకుని పూజ చేస్తారు. అదైతే దృష్టిలో పెట్టుకోండి ప్రతి ఒక్కరు. ఇక ముందుగా అయితే వినాయకుడి పూజ అది చేయించారు మా చేత. తర్వాత వినాయకుడి కథ అది చెప్పి పూజ అది ముగించారు. పిల్లలందరూ కూడా వాళ్ళ బుక్స్ అన్ని తెచ్చుకుని బొట్లు పెట్టుకుని వినాయకుడి దగ్గర పెట్టుకుని పూజ అంతా అయిన తర్వాత పట్టుకెళ్లారు. మా చిన్నప్పుడు మేము కూడా ఎలానే చేసేవాళ్ళం. ఇక next day morning
Day four.
early morning five కల్లా వచ్చేసేవారు. ఆ టైంకి స్కూల్ పిల్లలే లెగిసి రెడీ అయ్యి వచ్చేవారు. పెద్దవాళ్ళ తర్వాత ఒకరొకరు వచ్చి ప్రసాదం అది తీసుకునేవారు. ఈవినింగ్ ఎంటర్టైన్మెంట్ గా వినాయకుడి దగ్గర కూర్చుని దేవుడికి సంబంధించిన పాటలు పెట్టి పిల్లల చేత క్లాసికల్ డాన్స్లు అయ్యి చేస్తూ అందరూ సందడిగా అక్కడే ఉండి కూడా ఆ పందిటి నుంచి ఎవ్వరూ ఎక్కడికి కదలలేదు. నార్మల్ డేస్ లో ఇంట్లో వర్క్ ఎంత లేట్ అయినా ఆ టైంకి ఇంట్లో వర్క్ పూర్తి చేసి టైంకి ఇక్కడికి వచ్చి కూర్చునే వాళ్ళం. మా అమ్మాయికి అయితే ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకున్నాను. చవితి ఫెస్టివల్ గా ఒక వాచ్ అయితే తీసుకున్నాను. అదైతే వినాయకుడి ముందు కూర్చుని ఓపెన్ చేసుకుని పెట్టుకుంది. నెక్స్ట్ డే పార్టీస్ కూడా అనుకోండి. ఇక ఈవినింగ్ అయ్యేసరికి ఇలా అందరూ ప్రసాదాలు వీధిలో అందరూ ప్రసాదాలు తెచ్చేవారు వినాయకుడికి నైవేద్యం సమర్పించడానికి.
Tomorrow.
ఇలా పంతులు గారు పూజ చేసి వినాయకుడికి నైవేద్యం సమర్పించి ఆ వీధి వాళ్ళందరికీ కూడా పంచిపెట్టే వాళ్ళం ఈవినింగ్ టైంలో. అండ్ మార్నింగ్ టైంలో మా ఇంటి వెనకాల ఒక స్కూల్ ఉంటది. స్కూల్ పిల్లలందరూ మాక్సిమం ఒక one fifty two hundred members కి ప్రసాదం అయితే వెళ్ళేది. ఎర్లీ మార్నింగ్ ఆ టైంకి నేను ప్రిపేర్ చేసేదాన్ని. ప్రతి ఎర్లీ మార్నింగ్ ఈవినింగ్ పూజ చేసుకుంటే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించేది. నిజంగా వినాయకుడి దగ్గర నుంచి ఎవరికి కూడా కదలాలని అనిపించేది కదా, అక్కడే కూర్చునేవాళ్ళు. ప్రతిరోజు పంతులు గారు మార్నింగ్ అండ్ ఈవినింగ్ వచ్చి డైలీ పూజ చేసేవారు. సో అలాంటి టైంలో నేను షార్ట్స్ అప్లోడ్ చేసుకుందామని తీసుకున్న వీడియోస్ ఫుల్ బ్లాగ్ కాదు, అందుకే వీడియో కాస్త చిన్నగా ఉంటుంది, అడ్జస్ట్ అవి చూడండి. వీడియోస్ అయితే అప్పుడే అప్లోడ్ చేసేద్దాం అనుకునేదాన్ని డే డే కాడే, బట్ నాకు అసలు కుదిరేది కాదు. వినాయకుడి దగ్గర ఉండి అక్కడంతా క్లీన్ చేసి మార్నింగ్ పూజకి ఈవినింగ్ పూజకి ప్రసాదాలు పూలదండలు, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అడవాడి ఉండేదండి. ఈ ఎడవడిలో ఈ షార్ట్ వీడియోస్ కూడా నేను కనీసం బయటికి ఏది అప్లోడ్ చేయలేదు. ఒక్కసారి ఫుల్ బ్లాగ్ పెడదామని చెప్పేసి, అందుకని ఈ షార్ట్ వీడియో తీసినవి కూడా ఇప్పుడే అప్లోడ్ చేస్తున్నాను, ఒక మెమరీ పర్పస్ అంతే. వీడియో అయితే కాస్త లెంత్ ఉన్న డే బై డే పూజ ప్రతిదీ క్లియర్ గా ఈ రోజు ఇది, నెక్స్ట్ డే ఇది, మార్నింగ్ ఇది, ఈవినింగ్ ఇది అని అన్ని నేను షూట్ చేశాను. ఈ వీడియో కోసం చాలా మంది పిల్లలు పెద్దవాళ్ళు అడిగారు.
For sure.
వాళ్ళకు కూడా నేను సారీ చెప్తున్నాను, ఎందుకంటే అప్లై అప్లోడ్ చేద్దాం అనుకున్నాను కానీ రీజన్స్ చెప్పేస్తాను కదండి, అవ్వలేదు. అందుకని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. వాళ్ళ కోసం ఇంపార్టెంట్ గా ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోస్ లో ఉంటారు కదా. అందరూ కూడా ఎక్సైట్మెంట్ గా నెక్స్ట్ డేనే వీడియో పెట్టమని అడిగారు. అసలు నాకు కుదరలేదు. ఇప్పుడైతే మేము గరికమాల కడుతున్నాం. వినాయకుడికి ఎంతో ఇష్టమైనది గరికమాల. సో ఆయన కోసం అని చెప్పేసి మేము గరికమాల అయితే రెడీ చేస్తున్నాం. ఇప్పుడు రోజుకు ఒక రకమైన మాలని డిసైడ్ అయిపోయాం. తులసి పత్రి మటుకి, తులసి మాల మటుకి చవితి ఒక్క రోజే వేయాలనేది రూల్ ఉంటుంది. మిగిలిన దండలన్నీ ఏ రోజైనా వేయచ్చు మటి తులసి పత్రి ఆ ఒక్క రోజే వేయాలి. వినాయకుడి చవితి ఫెస్టివల్ కి ఇప్పుడైతే రకరకాల ప్రోగ్రామ్స్ అన్ని పెట్టుకుంటున్నారు. మా చిన్నప్పుడైతే ఇలా చక్కగా భజన అయితే చేయించుకునేవారు వినాయకుడి చవితి రోజున. భజన అయినంత సేపు మేమే కాదు పిల్లలు కూడా కదలలేదండి.
Next day, later.
ఇక ఫిఫ్త్ డే నిమగ్నం రోజు రానే వచ్చింది. ఫోర్త్ డే నైట్ అంతా పిల్లలు వినాయకుడి దగ్గరే పడుకున్నారు. చాలా డల్ అయిపోయారు. ఒక ఇంట్లో ఫ్యామిలీ పర్సన్ ఎక్కడికైనా వెళ్తుంటే ఎట్లా మనం డల్ అయిపోతాం, బాగా అలవాటు పడిపోయి. అలా వినాయకుడిని నిమగ్నం చేస్తున్నామని తెలిసిన రోజు నుంచి పిల్లలందరూ డల్ అయిపోయారు బాగా. వద్దు ఇంకో కొన్ని రోజులు ఉంచుకుందామని చాలా బతిమాలేవారు. నెక్స్ట్ ఇయర్ ఉంచుకుందాం, ఈ ఇయర్కి ఇలా చేద్దామని చెప్పేసి మేము వాళ్ళకి సర్ది చెప్పి మేము వినాయకుడి నిమజ్జనానికి అయితే తీసుకుని వెళ్ళాం. ఆ నిమగ్నం కూడా ఎక్కడో కాదు, మాకు పక్కనే ఏరుంది, ఆ పక్కనే ఏట్లోనే కలపడం. బట్ వినాయకుడిని ఊరంతా ఊరేగించి అప్పుడే నిమగ్నం చేద్దామని చెప్పేసి అనుకున్నాం. చాలా మంది లేడీస్ ఉన్నారు, సో కొంచెం ఇదిగా ఉంటుందని చెప్పేసి మేము మా వెహికల్ మా ఓన్ లారీలోనే మేము మా వినాయకుడిని నిమగ్నం చేద్దామని చెప్పేసి అనుకున్నాం. ఇలా ఎక్కేనో లేదో అలా కలర్స్ రాయడం స్టార్ట్ చేశారు లోపల. ఇంకా ఒకరికొకరు కలర్స్ రాసుకుంటూ అప్పటి వరకు ఉన్న డల్నెస్ ని పక్కన పెట్టి హ్యాపీగా వినాయకుడిని పంపుతూ మళ్ళీ రావాలని కోరుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఎంట్రీలో ఇలా ఉన్న ఫేసులు కాసేపటికి కంప్లీట్ గా చేంజ్ అయిపోయి మేము కాదు గుర్తుపడడానికి మాకే టైం పట్టింది. రంగులు ఆ రేంజ్ లో పూసుకున్నాం ఒక్కొక్కరు.
జై జై. ఓకే.
ఫైనల్లీ మా వినాయకుడి నిమగ్నం ఇలా జరిగింది. మూడు సార్లు ముంచి వినాయకుడిని అయితే వదిలిపెట్టారు. చాలా చక్కగా అనిపించింది. చిన్న సైజు వినాయకుడి ప్రతిబింబం తీసుకోవడం వల్ల వినాయకుడు చక్కగా మునుగుతూ వెళ్లారు. ఓ ఇదండి ఈ రోజు నా వ్లాగ్. ఆ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి.